డైపర్స్ వాడే తల్లిదండ్రులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన మూడు ముఖ్యమైన విషయాలు. రాత్రిపూట కనుక మీరు డైపర్స్ వేస్తూ ఉంటే బేబీ బాటమ్ని చక్కగా గోరువెచ్చటి నీళ్ళలో ముంచిన శుభ్రమైన క్లాత్ పెట్టి తుడిచి ప్యాడ్ డ్రై చేసి డైపర్ క్రీమ్ రాసి అప్పుడు డైపర్ వేయండి. రాత్రి మళ్ళీ మధ్యలో ఏదన్నా మార్చాల్సిన అవసరం వస్తే మళ్ళీ ఇదే ప్రాసెస్ అంతా చేసి మార్చాలి. రాత్రిపూట ఎక్కువ గంటల పాటు బేబీ డైపర్లో ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా డైపర్ ర్యాష్ క్రీమ్ వాడుకోవాలి. సెకండ్లీ, డైపర్ ర్యాష్ క్రీమ్ ప్రతిసారి నేను డైపర్ మార్చినప్పుడు వాడాలా అని కొందరు అడుగుతూ ఉంటారు. అప్పటికే బేబీకి డైపర్ ర్యాష్ వచ్చిన సందర్భాలు ఉండి, లేదంటే ఆల్రెడీ డైపర్ ర్యాష్ ఉంది మైల్డ్గా కానీ సీరియస్గా కానీ అంటే కూడా డైపర్ ర్యాష్ క్రీమ్ తప్పనిసరిగా వాడుకోవాలి. థర్డ్లీ, చాలా ముఖ్యమైన విషయం, డైపర్ ర్యాష్ క్రీమ్ అనేది మనం క్రీమ్ కదా అని ఇష్టం వచ్చినట్టు రాయకుండా ముందు నుంచి వెనక్కి రాయాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ క్రీమ్ ఏదైతే ఉందో అది ముందు వైపుకి వెళ్ళి అనవసరంగా ముందు వైపు ఉన్న భాగాల్లో స్ప్రెడ్ అవ్వకుండా దాని లోపలికి ఇంకకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి డైపర్ ర్యాష్ క్రీమ్ అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఆల్టర్నేట్గా ఏం వాడుకోవచ్చు అని చూస్తే మన దగ్గర ఉండే కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉంటుందో అది వర్జిన్ కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే గానుగ నుంచి పట్టించిన కోకోనట్ ఆయిల్ కానీ బేబీ ర్యాష్ కోసం మనం వాడుకోవచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, కాస్మెటిక్ ప్రొడక్ట్స్ అంటే సువాసన కలిగిన కోకోనట్ ఆయిల్స్ ఇవి కాకుండా నార్మల్గా వాసన లేని పర్టికులర్లీ వర్జిన్ కోకోనట్ ఆయిల్స్ అనేవి మైల్డ్ ర్యాష్ కోసం పనిచేస్తాయి. డైపర్స్ అనేవి మనం అందరం తప్పనిసరిగా వాడుకుంటూ ఉంటాం. సో ప్రాపర్ కేర్ తీసుకుని డైపర్స్ వాడినంత కాలం డైపర్స్ వల్ల ఎటువంటి ఇబ్బంది రాదు. కాకపోతే ఒక్కొక్కసారి ర్యాష్ విపరీతంగా ఉంటుంది. అంటే ఆ ర్యాష్ ఎలా ఉంటుందంటే అది రోజు రోజుకి స్ప్రెడ్ అవుతుంది, తర్వాత దాని మీద పస్ ఫామ్ అవుతుంది, తర్వాత బేబీ దానివల్ల చాలా ఇబ్బంది పడి ఫీడ్ కూడా తీసుకోలేకపోతున్నాడు, తర్వాత మీరు ఎన్ని ఉత్పత్తులు వాడినా కూడా అది తగ్గడం లేదు అంటే దాని వెనకాల సర్టన్లీ ఏదో ఇన్ఫెక్షన్ ఉందని మీరు గమనించాలి. యూజువలీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉండి బేబీ చాలా ఇబ్బంది పడుతున్నాడు అంటే తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి తప్ప మీరే రకరకాల ప్రొడక్ట్స్ వాడి ఎక్స్పెరిమెంట్స్ చేసి బేబీని మరింత ఇబ్బంది పెట్టకూడదు. డైపర్ ర్యాష్ కోసం మీరు రకరకాల ప్రొడక్ట్స్ వాడుతూ ఉండొచ్చు. కాకపోతే బాగా తొందరగా రిలీఫ్ ఇచ్చే ప్రొడక్ట్స్లో నేను రికమెండ్ చేసేవి డెసిటిన్ అండి అండ్ తర్వాత సెటాఫిల్. ఈ రెండు కూడా మీరు రెగ్యులర్గా బేబీస్కి డైపర్స్ వాడుతుంటే వాడుకోవడం వల్ల డైపర్ ర్యాష్ అనేది చాలా మటుకు కంట్రోల్ అయిపోతుంది అండ్ రాకుండా కూడా ఉంటుంది. So you can try these two products, Desitin and Cetaphil.
Pregnancy A to Z information కోసం pregnancy and child care exclusive channel HMB Liv ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి, so that you don't miss any of our videos.